హాయ్ అండి, welcome to my channel. ఇవన్నీ మన గార్డెన్లో దీన్ని ఏమని పిలుస్తారో నాకైతే తెలియదు, కానీ ఇదిగోండి ఆరెంజ్ కలర్లో ఉన్నవి ఇవి. కామెంట్లో చెప్పండి ఏమని పిలుస్తారని, ఓకేనా? ఇదిగోండి ఇక్కడ వచ్చి ఇదేమో ఆరెంజ్ కలర్ చామంతి అనమాట. కలర్ చూసారా, ఆరెంజ్ కలర్ రైట్. ఇది ఎర్ర జామ అంటే లోన ఎర్రగా ఉంటుంది కదా జామకాయ, అదనమాట. విత్తనాలు వేసాము, మొలిసినాయి. ఇక్కడ వచ్చి మల్లి చెట్టు చిన్న కుండీలో పెట్టాను నేను. అయితే ఇప్పుడు మళ్ళీ చెట్లు కట్ చేసి ఆకులు దోస్తాం కదా, అలా చేయలే నేను, అయినా మొగ్గలు వచ్చేసినాయి. ఈ మొగ్గలు ఇలా వచ్చినాయి అనమాట, చిన్నగానే వచ్చినాయి. అవే మనం చెట్టుని నీట్గా కట్ చేసి చక్కగా ఎరువేసి నీళ్ళు పెడితే పెద్ద పెద్ద మొగ్గలు వస్తాయి. చేద్దాంలే అనుకున్నాను, ఈలోపు మొగ్గలు స్టార్ట్ అయిపోయినాయి. మళ్ళీ మొగ్గలు భలే వాసన వస్తుంది ఇక్కడ. యాక్చువల్గా ఇది పెద్ద పువ్వు అనమాట, అంటే డబుల్ రేకులు ఉంటాయి దీనికి, డబుల్ రేకు ఉంటుంది. ఇక మనం ఇంకా దీనికి పోషకాలు ఏమి ఇవ్వలేదు, అయినా మొగ్గలు వచ్చినాయి కాబట్టి ఈ మొగ్గలన్నీ అయిపోయిన తర్వాత మనం మళ్ళీ కట్ చేసి ఈ ఆకులన్నీ దూసేయాలి మల్లి చెట్టుకి. ఎప్పుడైనా సరే మల్లెపూలు వస్తున్నాయి వేసవకాలం వచ్చినప్పుడు ఈ ఆకులు అన్నీ దూసేసి కట్ చేసి నీట్గా పెట్టామనుకోండి, వాటర్ పెట్టేస్తే చక్కగా అసలు ఎంత బాగా వస్తాయో మల్లెపూలు అయితే. చూసారుగా, ఇదిగోండి ఎరువు ఏమి ఇలా నేను ఇంకా వాటర్ పెట్టలేదు. చిన్న టబ్లో ఒక మొక్క తీసి పెట్టాను అనమాట. తీద్దాంలే అనుకునే లోపు మొగ్గలు వచ్చేసినాయి.
మల్లి చెట్టు చాలా సంవత్సరాలు ఉంటుందంటండి. లాస్ట్ ఇయర్ నేను వీడియోలో చెప్పానో లేదో నాకైతే గుర్తు రావట్లేదు, కానీ నా దగ్గర ఉన్న మల్లి చెట్టు ఇంకో ఇది కాదు, గుండు మల్లి అయితే అత్తయ్య దగ్గర నుంచి, మా అత్తయ్య దగ్గర నుంచి ఉంది. అది నేను ఎక్కడికి వెళ్ళినా దాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు 50 సంవత్సరాలు దగ్గర దగ్గర దానికి చూపిస్తాను. నేను కట్ చేసాను, వాటర్ పెడుతున్నాను. అంటే మల్లి చెట్టుకి ఎక్కువ సంవత్సరాలు ఉంటుందంట. నేను అదే మ్యారేజ్ అయ్యి వచ్చిన కాడ నుంచి ఆ చెట్టు అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. దాన్ని కంటిన్యూగా చిన్న చిన్న మొక్కలు తెచ్చుకొని ఎక్కడ అంటే మనం ఎక్కడుంటే అక్కడ పెట్టుకుంటాం కదా మొక్కలు, అలాగే దాన్ని కాపాడుకుంటూ వస్తున్నా. 50 సంవత్సరాలు నాకు తెలిసి. నేను రాకముందులో ఎప్పుడు ఉందో తెలియదు, కానీ మా మ్యారేజ్ అయిన తర్వాత ఒక 45 తెలుసు నాకు. అందుకే ఎప్పటి నుంచో ఉంది మరి అత్తమ్మ అనింది. అయితే ఈ పువ్వు ఉంది కదా ఆ గుండు మల్లి, అది సైజు తగ్గిపోతుంది. ఇదివరకు అయితే పెద్దగా ఉండేది, ఇప్పుడు సైజు తగ్గిపోతుంది. చూసారు కదా గార్డెన్లో కనకాంబరాలు కట్ చేసి. ఓకేనండి, వీడియో లైక్ చేయట్లేదండి, లైక్ చేసి షేర్ చేయండి. ఓకే అండి, thank you, bye.